పరిసరాల పరిశుభ్రత చెత్తని ఒక క్లీన్ డ్రైవ్కి తీసుకెళ్ళి ఎక్కడ చెత్త లేకుండా, సో క్లీన్ థాట్స్ క్లీన్ society
ఓకేనా? పర్యావరణాన్ని పరిశు
అందరూ కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నారు. వారు ఏమైతే సంక్షేమ పథకాలకి ఆద్యులో ఈ ఆంధ్రప్రదేశ్.
Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు త్రి ఆర్ న్యూస్. జీకొండూరు గ్రామంలో గుడి సెంటర్ వద్ద విద్యుద్ఘాతానికి గురై జీకొండూరు నాగేంద్ర స్వామి గుడికి ఇవ్వబడిన సూడి ఆవు ఈరోజు తెల్లవారుజామున మృతి చెందింది. గ్రామస్తుల మేళతాళాలతో ఊరేగింపుగా ఆత్కూరు రోడ్లోని దేవుని మాన్యంలో పాతిపెట్టారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం సంభవించిందని వారు వాపోయారు. అంతేకాకుండా గుళ్లకు ఇవ్వబడిన మూగజీవాలు గ్రామంలో వదిలివేయటం వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయని, అంతేకాకుండా పంట పొలాలకు నష్టాన్ని కలిగిస్తున్నాయని రైతులు సైతం వాపోతున్నారు. గుళ్లకు ఇవ్వబడిన జీవాలను పాలన చేయలేనప్పుడు గోశాలకు ఇవ్వాలని వారు సూచించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను తొలిసారిగా గొల్లపూడి గ్రామంలో ప్రారంభించారు. విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివానంద్, మైలవరం నియోజకవర్గపు శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్లతో పాటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ వివరాలు మేము ముందుంచే ప్రయత్నం.
పరిసరాల పరిశుభ్రత ప్రజలందరికీ ఎంతో భద్రత. చెత్త నుండి సంపద చేద్దాం రండి ముందర.
కార్యక్రమం భాగంగా ప్రతి మూడో శనివారము ప్రతి గ్రామాల్లో, ప్రతి ఆఫీసెస్లో ప్రతి ఒక్కరు స్వచ్ఛతా కార్యక్రమం చేపట్టి మన పరిసర ప్రాంతాన్ని పరిశుభ్రపరచుకొని చెత్తని ఒక క్లీన్ డ్రైవ్కి తీసుకెళ్ళి ఎక్కడ చెత్త లేకుండా, సో క్లీన్ థాట్స్ క్లీన్ సొసైటీల కార్యక్రమాన్ని ముందుకు వెళ్తా ఉంది.
చీపురు పట్టు చెత్తకు నెట్టు, ప్రగతికి అదే తొలిమెట్టు. ఓకేనా? పర్యావరణాన్ని పరిశు
సో ప్రతి నెల మూడో శనివారం ప్రతి దగ్గర జరుగుతుంది. సో ఇప్పుడు Clean begin new year, so clean beginning తో ఈ రోజు గొల్లపల్లిలో స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు ప్రతి మండ మండలాలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పరిసర ప్రాంతాన్ని క్లీన్ పెట్టుకోవాలి. So cleanliness should be in our mind. So అది ఒక క్లీన్లెస్ అనేది ఒక లైఫ్ స్టైల్ లాగా ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గవర్నమెంట్ ఆదేశించింది. సో అదే ప్రకారం ముందుకు వెళ్తున్నాము. అయితే Swarnandhra two thousand forty seven ఉందో దానికి లక్ష్యాలు, సో ఎలాగైతే హెల్తీ, హ్యాపీ అండ్ వెల్తీ సొసైటీని మనం అచీవ్ చేయాలో దానికి cleanliness is also very important. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు చేపట్టున్నాము. ఇది కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా చెత్త లేకుండా ఒక ప్రణాళికబద్ధంగా, సో చెత్త ఒకటే ఉన్న చెత్తను క్లీన్ చేస్తూ, అలాగే అక్కడ చెత్త పడకుండా అవేర్నెస్ కల్పిస్తూ, అలాగే ఉన్న చెత్త నుంచి సంపదను క్రియేట్ చేస్తారు. అయితే మన ఇప్పుడు సంద చెత్త సంపద కేంద్రాలు ఉన్నాయో అక్కడ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రణాళిక ఉంది. దీనికి పబ్లిక్ ముందుకు రావాలి, మీడియా మిత్రుల ద్వారా కూడా అందరికీ మెసేజ్ వెళ్ళాలి. క్లీన్లెస్ అనేది మన మైండ్లో ఉండాలి, అప్పుడు ఆటోమేటిక్గా సొసైటీ క్లీన్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు దాన్ని ప్రతి అడుగులో ప్రతిరోజు పాటించాల్సి ఉంటుంది. దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. Thank you.
మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్ర రాష్ట్ర దార్శనికుడు డాక్టర్ నందమూరి తారక రామారావు వర్ధంతి ఎంతో ఘనంగా మైలవరం నియోజకవర్గంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మైలవరం నియోజకవర్గపు శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ నియోజకవర్గం మొత్తం కలియ తిరిగి పలు ప్రాంతాలలోని వర్ధంతి కార్యక్రమాలలో పాల్గొని ఆయనకు ఘన నివాళులర్పించారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
గ్రామంలో అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి రోజున ఆయన విగ్రహాన్ని ఘనంగా ప్రతిష్ఠించి ఇంత ఘనమైన నివాళులు అర్పించడం గొ- గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా అన్న నందమూరి తారక రామారావు రామారావు గారి మీద నమ్మకం పెట్టుకున్న ఈ గ్రామాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, అభివృద్ధి నిధులు నేను గత ప్రభుత్వ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామానికి హితోధికంగా కేటాయించాను. అట్లాగే ఈ పని కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నారు. వారు ఏమైతే సంక్షేమ పథకాలకి ఆద్యులో, ఈ ఆంధ్రప్రదేశ్లో పేదల కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహా గొప్ప మనిషి ఎన్టీ రామారావు గారు. వారు చూపించిన బాటలోనే నడుస్తూ తప్పకుండా నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ, తప్పకుండా పేదలకి సంక్షేమ అభివృద్ధి ఫలాలు ముందుకు తీసుకెళ్లి ఎన్టీ రామారావు గారికి మేము అదే ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. అలాగే ఈ ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ప్రాంతీయ పార్టీల్లో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా కోటి సభ్యత్వాలు దాటి ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో ఈరోజు సభ్యత్వాలు తీసుకున్నారంటే అది తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం. తప్పకుండా ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ ఆ, అమరావతి రేపొద్దున అత్యుత్తమంగా అభివృద్ధి చెంది ఆంధ్ర భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన వచ్చే దశాబ్ద కాలంలో చేరతామని చెప్పి ఆశిస్తూ.